హాయ్ అండి, అందరికీ నమస్కారం. MKTalks ఛానల్కి స్వాగతం. ఈ నెల డిసెంబర్ ముప్పైవ తేదీ మంగళవారం రోజు mukkoti ekadashi వచ్చింది. దీన్ని vaikunta ekadashi అని కూడా అంటారు. ఈ ఒక్క ekadashi రోజు విష్ణుమూర్తిని పూజిస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ mukkoti ekadashi రోజు వైకుంఠ లోకంలో ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయంట. ఈ రోజున విష్ణు దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోయి అఖండ రాజయోగం కలుగుతుందని నమ్మకం. దేవతలు సర్ సంచరించే ఈ mukkoti ekadashi రోజు పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదంటారు. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ mukkoti ekadashi రోజు ఏదన్నా తప్పులు కనుక చేసుంటే కనుక సంవత్సరం అంతా లేనిపోని కష్టాలు ఎదురవుతాయని కూడా నమ్ముతున్నారు. ఈ mukkoti ekadashi రోజు ముప్పై మూడు కోట్ల మంది దేవతలందరూ భూమిపైకి వచ్చి భక్తులను ఆశీర్వదిస్తారంట. vaikunta ekadashi నియమాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవతలు తిరిగే ఈ mukkoti ekadashi రోజు ప్రతి ఒక్కరూ దీన్ని నిద్ర లేచి తప్పనిసరిగా తలస్నానం చేయాలి. నీటిలో కొంచెం పసుపు వేసుకొని తలస్నానం చేస్తే దా జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి అదృశ్యం కలిసి వస్తుంది. అయితే ఈ mukkoti ekadashi నాడు పొరపాటున కూడా ఆలస్యంగా నిద్రలేవకండి, లేదంటే మీ కుటుంబంలో కష్టాలు ప్రారంభమవుతాయి. అలాగే ఈ mukkoti ekadashi రోజు ప్రతి ఒక్కరు కూడా విష్ణుమూర్తికి ప్రీతికరమైన పసుపు రంగు వస్త్రాలను ధరిస్తే చాలా మంచిది. అంతేకాకుండా తులసి దళాలంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి తులసి దళాలతో కూడా విష్ణుమూర్తిని పూజిస్తే అనంతకోటి పుణ్యఫలితం అయితే లభిస్తుంది. ఈ vaikunta ekadashi రోజు ఎవరైతే తెలిసి తెలియక ఏమైనా తప్పులు కనుక చేసుంటే జీవితాంతం కష్టాలు అనుభవిస్తారు. అలాగే ఈరోజు తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని ఎవరైతే పూజిస్తారో అలాంటి వారికి విపరీతమైన ధనప్రాప్తి కలిసి వస్తుంది. ఇక అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఈ vaikunta ekadashi రోజు తులసి మొక్కకు పచ్చిపాలు పోసి తులసి కోట ప్రదక్షిణలు చేయండి. అప్పుల బాధలన్నీ కూడా వెంటనే తీరిపోతాయి. అయితే ekadashi రోజు పొరపాటున కూడా తులసి దళాలు తెంపకూడదు. ఎందుకంటే తులసి దళాలు కనుక ఈరోజు తెంపితే లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతారు. తద్వారా మీ ఇంట్లో అప్పుల బాధలు కూడా పెరుగుతాయి. కాబట్టి ekadashi పూజకు సరిపడే తులసి దళాలను ముందుగానే సిద్ధం చేసుకొని పెట్టుకోండి. అలాగే ఈ ekadashi కోట్ల ఏకాదశులతో సమానమంట. ఈ ekadashi రోజు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ విష్ణు దేవాలయాలకు కానీ వెంకటేశ్వర స్వామి దేవాలయాలకు కానీ వెళ్ళి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే కనుక ఎన్నో శుభ ఫలితాలు జరుగుతాయి. సంవత్సరానికి ఒకే ఒకసారి మాత్రమే ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయి. కాబట్టి ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఈ mukkoti ekadashi రోజు పొరపాటున కూడా అన్నం తినకూడదని నియమం ఉంది. కాబట్టి ఈరోజు ఉపవాసం ఉండాలని అంటారు. ఎందుకంటే ఈ mukkoti ekadashi రోజున ముర అనే రాక్షసుడు వడ్ల ధాన్యాలలో నివసిస్తాడంట. కాబట్టి ekadashi రోజున అన్నం తింటే సకల పాపాలన్నీ మన శరీరంలోకి చేరుతాయని, అనారోగ్య సమస్యలు కూడా ఏర్పడతాయని నమ్మకం. కాబట్టి ఈ vaikunta ekadashi రోజు సాత్విక ఆహారాన్ని మాత్రమే తినాలి.
ఇక ekadashi రోజున చేసిన తులసి పూజలకు రెట్టింపు ఫలితం, పుణ్యఫలితం లభిస్తుంది. అందులోని mukkoti ekadashi రోజు తులసిని పూజిస్తే కనుక ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది. అలాగే ఈ mukkoti ekadashi రోజు తులసి మొక్కను ముట్టుకొని నమస్కారం చేసుకుంటే చాలు, జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం అయితే కలిసి వస్తుంది. mukkoti ekadashi రోజు విష్ణుమూర్తి దేవాలయానికి వెళ్ళేవారు స్వామివారికి తులసి మాలను తీసుకువెళ్ళండి. ఉత్తర దర్శనం చేసుకొని స్వామివారికి తులసి మాలను సమర్పిస్తే స్వామివారు ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తారు. ఇక వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన వాటిలో పచ్చకర్పూరం కూడా ఒకటి. కాబట్టి ఈ mukkoti ekadashi రోజు ఇంట్లో వెంకటేశ్వర స్వామిని పూజించి స్వామివారికి కర్పూర హారతి సమర్పించి నమస్కారం చేసుకుంటే మీ కుటుంబంపై స్వామివారి చల్లని చూపు తప్పకుండా ఉంటుంది. అదేవిధంగా ఈ mukkoti ekadashi రోజు ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో పాలు పొంగించాలి. ఇంట్లో పాలు పొంగితే లక్ష్మీ రాకకు శుభసూచకం. కాబట్టి ఈ vaikunta ekadashi రోజు ఇంట్లో పాలు పొంగిస్తే అలాంటి ఇళ్ళలోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఈ mukkoti ekadashi రోజు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఇంటి గడపను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ vaikunta ekadashi రోజు ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి చక్కగా పూజించుకోండి. అలాగే ఇంటి ముందు ముగ్గు కూడా బియ్య పిండితో వేసుకోండి. ఆ పిండి ఆ పిండిలో కూడా పసుపు కుంకుమ పెట్టుకోండి. ఈ రోజున ఇంటి గడపలకు పసుపు రాయకపోతే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ అడుగు పెట్టదు అని అంటున్నారు. అలాగే ఇంటి ముందు ముగ్గు లేకపోతే అలాంటి ఇళ్లలో డబ్బు సమస్యలు కూడా పెరిగిపోతాయి. మనలో చాలామంది చాక్పీస్తో ఇంటి ముందు ముగ్గులు వేస్తారు. కానీ ekadashi రోజు మాత్రం ఖచ్చితంగా బియ్య పిండితోనే ఇంటి ముందు ముగ్గు వేసుకోండి. తద్వారా లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే ఇంటి గుమ్మానికి వీలైతే మామిడి తోరణాలు కూడా కట్టుకోండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలని తొలగిపోతాయి. ఇక లక్ష్మీ స్వరూపమైన ఆడవారి ekadashi రోజు పొరపాటున కూడా కంటతడి పెట్టకూడదు. దేవతలు తిరిగే ekadashi రోజున స్త్రీలు కంటపడ కంటతడి కనుక పెడితే మాత్రం మీ ఇంట్లో కష్టాలు ప్రారంభమవుతాయి. అలాగే ఈ పవిత్రమైన mukkoti ekadashi రోజు పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. అలాగే ఉల్లిపాయ మరియు వెల్లుల్లి కూడా తినకూడదు. కొంతమంది ekadashi రోజున పెరుగు తినకూడదని అంటారు. అలా ekadashi నాడు పప్పు ధాన్యాలు కూడా మరియు చిక్కుడు గింజలు కూడా తినకూడదని చిన్న నియమం అయితే ఉంది. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ mukkoti ekadashi రోజు గోవును పూజిస్తే చాలా మంచిది. గోవులకు అరటిపళ్ళను తినిపించి నమస్కారం చేసుకుంటే కనుక మీరు కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. ఇక విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ mukkoti ekadashi రోజు విష్ణు దేవాలయంలో కూర్చొని విష్ణు సహస్రనామాలు చదువుకోండి, లేదా గోవిందనామాలైనా సరే చదువుకోండి. నెల తిరగకుండానే మీ ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి అఖండ ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే సాయంత్రం ఇంట్లో కనకధార స్తోత్రం మూడు సార్లైనా సరే చదువుకోండి. మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ mukkoti ekadashi రోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత తులసి కోట ముందు పదకొండు దీపాలు వెలిగించి పూజ చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. అలాగే ఈ ఇంటి ముందు కూడా మీ గుమ్మం ముందు కూడా రెండు దీపాలు వెలిగించండి. మరియు స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలను కూడా స్వామివారి ముందు వెలిగించండి. ఇక ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా భోగభాగ్యాలతో జీవిస్తారు. ఎంతో పవిత్రమైన ఈ mukkoti ekadashi రోజు పగటిపూట నిద్రపోకూడదు. ekadashi రోజున మధ్యాహ్న సమయంలో నిద్రిస్తే మీ పూజకు ఫలితం లభించదని పండితులు సూచిస్తున్నారు. అలాగే ఈ రోజున జుట్టు కత్తిరించడం, గోళ్ళు కత్తిరించడం, గడ్డం తీసుకోవడం నిషేధం. ఇక భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి రోజు సాయంత్రం సమయంలో మన ఇంటి ముందుకు లక్ష్మీనారాయణలు వస్తారంట. కాబట్టి ఈ ekadashi సాయంత్రం సమయంలో ఇంటి ముందు శుభ్రం చేసి అష్టదళ పద్మ ముగ్గును వేసి ఇంటి గుమ్మం ముందర దీపాలు వెలిగిస్తే గుమ్మం ముందుకు వచ్చిన లక్ష్మీనారాయణను మీ ఇంట్లోకి అడుగు పెడతారని, మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తారని నమ్మకం. అలాగే మన పురాణాల ప్రకారం కూడా రావి చెట్టులో త్రిమూర్తులు కొలువై ఉంటారు. ekadashi రోజున రావి చెట్టును పూజిస్తే కూడా చాలా మంచిది. అందులో ఈ mukkoti ekadashi రోజు రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణలు చేస్తే జాతకంలో ఉన్న శని దోషాలన్నీ, రాహుకేతు దోషాలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఇంకా గోది గోవిందనామాలు కనుక చదివితే ekadashi రోజు మీకున్న ఆపదలన్నీ వెంటనే తొలగిపోతాయి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు చదవండి. ఎలాంటి కష్టమైనా వెంటనే తీరిపోతుంది. అలాగే ఈ mukkoti ekadashi రోజు విష్ణుమూర్తి విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఈ vaikunta ekadashi నాడు కోపం తెచ్చుకోవడం, చెడు మాటలు మాట్లాడడం కూడా చేయకూడదు. అలాగే ఈ ekadashi రోజు చేసే దానాలకు అశ్వమేధ యాగం చేసినంత పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా స్వామివారిని పూజించి సకల ఐశ్వర్యాలను పొందండి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.